కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ సెంటర్లో మత్స్యకారులకు జరుగుతున్న క్రింది అన్యాయాలపై నిరాహార దీక్ష చేయుటకు పర్మిషన్ ఇప్పించవలసిందిగా కొత్తపల్లి ఎస్ఐకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మా డిమాండ్లు ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తారీఖు లోపు గాని ఉప్పాడలో మరియు కోపానపేటలో ఇల్లు సముద్రంలో కొట్టుకొని పోకుండా గట్టు వేయాలి. లేని పక్షంలో నిరాహార దీక్షకు సిద్ధమవుతాం. దయచేసి మా డిమాండ్స్ అమలు కోసం మేము దీక్ష చేపట్టేందుకు మాకు పర్మిషన్ ఇప్పించవలసిందిగా అందరి అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుందన్నారు.
పర్మిషన్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలంలో ఉన్న మత్స్యకార సోదరులకు జరుగుతున్న అన్యాయం. ఉప్పాడ మాయమైపోతుంది, ఉప్పాడలో శివారైన మాయాపట్నం మాయమైపోతుంది, అలా కోనపాపపేట కూడా ఇల్లులు కూడా మాయమైపోతున్నాయి. మరి ఇవాళ ఉప్పాడ నుండి నేమం దాకా రోడ్డు పోతుంటే కొన్ని వందల లారీలు ఏ జీవోతోటి ఏ సెక్షన్ తోటి వేసి వేస్తున్నారు? అయ్యా కాకినాడ జిల్లా కలెక్టర్ గారు, ఏమంటే ఉప్పాడ రోడ్డు పోతుంటే గంటలో లారీలు తెచ్చేస్తున్నారే. మరి అలాంటిది మా బీసీ మత్స్యకారులు ఇల్లు పోతున్నాయి. ఏమంటే ఇల్లు పోయాయి, మూడు వందల ఇల్లులు పోయాయి. ఏ రాజకీయ నాయకుడు మేము అనలేము. ఏ రాజకీయ నాయకుడిని అన్నా సరే రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు కదా. ఇవాళ వైసీపీని అనలేము, టీడీపీని అనలేము, ఇక్కడున్న జనసేన ఎమ్మెల్యే గారిని ఎయ్యండి బాబు అని అడిగితే చాలు జనసేన నాయకులు ముందేమయ్యమంటున్నారు. ఏమంటే నా పేరు పెద్దింటి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిని. రెండు వేల ఇరవై నుంచి ఆ గొట్టి వెయ్యండి బాబు, మా బీసీ ఇల్లులు కాపాడండి బాబు అని నేను పోరాటం చేస్తున్నానే. ఇవాళ వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు నెగ్గారు. నెగ్గామన్నారండి, సంవత్సరంలో ఏం చేస్తాను, సంవత్సరంన్నర అయిపోయింది దగ్గరగాని. ఇవాళ దాదాపుగా పద్దెనిమిది నెలలు అయింది. కొన్ని ఇల్లులు పోయాయి. ఈ ఇల్లులు పోతుంటే కనీసం ఏమంటే ఆ నిధులు మూడు వందల ఇరవై నాలుగు కోట్లు తెచ్చానంటున్నారు. ఆ మూడు వందల ఇరవై నాలుగు కోట్లు ఎప్పుడు తెస్తారు, ఎప్పుడు శాంక్షన్ అవుతుంది? ఇవో తుఫాన్ అడిగితే మాయాపట్నమే మాయమైపోద్దండి. ఏమంటే కోనపాపపేట కూడా మాయమైపోతుంది. అందుకని ఇగో మన కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ఎస్ఐ గారికి ఓ మెమోరాండం ఇచ్చామండి. ఏమంటే సిఏ గారికి, డిఎస్పి గారికి, ఎస్పీ గారికి, అదే మాదిరిగా అదే మాదిరిగా మన కలెక్టర్ గారికి, కాకినాడ జిల్లా కలెక్టర్ గారు దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలి కదండి. మా రాజకీయ ఎవరు అడిగినా సరే, టీడీపీని అడిగినా వైసీపీని అడిగినా జనసేనలో గొడవలకు వస్తున్నారు. ఏమంటే మత్స్యకార గ్రామాలు పోతున్నాయి. ఈ మత్స్యకార గ్రామాలు పోయేటప్పుడు ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం, రేపు వచ్చే నెల ఇరవై ఒకటి రేపు వచ్చే నెల ఇరవై ఒకటి తారీఖు లోపల కానీ ఏమంటే ఒక ఐదు వందల లారీలు, ఏమంటే ఉప్పాల్లోని ఒక ఐదు వందల లారీలు ఎక్కడ మన కోనపాపపేటలో వేసి ఆ గ్రామాలని ఊరిని కాపాడండి మహాప్రభో.
ఏమండే మేము దండం పెట్టి అడుగుతున్నాం, కాకినాడ జిల్లా కలెక్టర్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు నిధులు తెచ్చేదాకా ఇక్కడ ఏవో గ్రామాలే పోతాయండి. మీ నిధులు ఎప్పుడు వస్తాయి? ఏ నాయకుడు వచ్చినా పోర్టు గురించి మాట్లాడుతున్నారు, ఇంకో దాని గురించి మాట్లాడుతున్నారు. ఉప్పాళ్ళు ఇల్లు పోయే దాని గురించి మాట్లాడరా? ఉప్పాళ్ళు ఇల్లు పోతున్నాయి కదండి, కోనపాపేట ఇల్లు పోతున్నాయి కదండి. అదే న్యాయం. ఇక్కడ ఇక్కడ న్యాయమా? పక్కనున్న ఉప్పాడ నుంచి నేమం దాకా రోడ్డు పోతుంటే కొన్ని వందల లారీలు తెచ్చి చదువుతున్నారే, ఏ నిధులు తెచ్చేస్తున్నారు అక్కడ? రోడ్డు పోతుంటే ఏ నిధులు తెచ్చేస్తున్నారు అయ్యా అక్కడ? అదే నిధులతోటి మా బీసీ ఇల్లును కూడా కాపాడండి అయ్యా. మా బీసీ వాళ్ళండి ఏమంటే ఏటకెళ్తే కానీ దిక్కున్నదండి వాళ్ళకి. మత్స్య సంపద పోయింది, మత్స్య సంపద లేదు. ఇవాళ మన యానం ముమ్మిడివరం నియోజకవర్గంలో పదకొండు వేల ఐదు వందలు ఇవ్వాలని, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయించాలని, ఫ్యాక్టరీలో ఇరవై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని మేము కలెక్టర్ గారికి ఇచ్చాం, రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇచ్చాం, దేశ నాయకులకి ఇచ్చాం, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చాం. కానీ ఈ రోజు వరకు కూడా అక్కడ వర్క్ స్టార్ట్ చేయలేదు. ఖచ్చితంగా చెప్తున్నామండి, మీడియా ద్వారా చెప్తున్నాం, కాకినాడ జిల్లా మన you Kothapalli SI గారి సమక్షంలో కూడా చెప్తున్నాం, పోలీస్ స్టేషన్ దగ్గర చెప్తున్నాం. కానీ ఇరవై ఒకటో తారీఖు లోపుగా ఏ నిధులతోటైతే రోడ్డు బాగు చేస్తున్నారో అదే నిధులతోటి ఒక ఐదు వందల లారీలు, ఒక వెయ్యి లారీలు ఎంత అవుతుందంటే పది కోట్లు కూడా అవ్వదు కదా. పది కోట్లు కూడా లేవా? ఏమంటే జనాలు పెరుగుతారు, డబ్బు పెరుగుతుంది, సెంటు భూమి పెరుగుతుందండి, ఇల్లు పోతున్నాయి కదా. కాపాడవలసిన బాధ్యత కలెక్టర్ గారు మీ మీద లేదా? మేము ఒకటే చెప్తున్నాం, ఇంకా మేము ఎవరికి ఇంకా అప్లికేషన్ పెట్టే పరిస్థితి అయితే మా దగ్గర లేదు. అప్లికేషన్ ఇంకా మేము పెట్టలేం. ఇంకా మేము ఒకటే చెప్తున్నాం, ఇరవై ఒకటో తారీఖున కరప మండలం ఉప్పలంక నుండి ఏమంటే తొండంగి మండలం అద్దరపేట దాకా ఉన్న అరవై ఏడు గ్రామాల మత్స్యకారుల సోదరులతో మేమందరం రోడ్డు మీదకి వచ్చి ఇరవై ఒకటో తారీఖున నిరసన తెలియజేస్తాం, నిరాహార దీక్ష చేస్తాం. ఈ నిరాహార దీక్ష కానీ మీరు పట్టించుకోకపోతే మాత్రం రోడ్డు తవ్వేస్తాం. ఏమంటే రోడ్డు మాత్రం తవ్వేయడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకా మేము పోరాటం చేయకపోతే మాకు ఎవరో చేయరండి. మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు, మా బీ మా బీసీ వాళ్ళు ఉన్నారండి. ఎవరు మేము మాట్లాడినా మాకు అవకాశాలు లేవు. కనీసం పవన్ కళ్యాణ్ గారు అలా చేస్తారని అనుకున్నాం. ఏమంటే రేపో మాపో తుఫాన్ అడితే ఉప్పాల్లో ఉన్న మాయాపట్నం మాయమైపోద్ది, సూరాడిపేట మాయమైపోద్ది, అక్కడున్న కోరపాపేట మాయమైపోతుంది, ఇల్లు జగ్గరాయిపేట మాయమైపోతుంది. ఆలోచించకపోతే ఎవరు చేస్తాడయ్యా? మిమ్మల్ని ప్రాధేయపడి మా బీసీల తరపున, ఏమంటే మా బీసీ ఉద్యమాల తరపున మీకు ఒకటే మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో ఈ నియోజకవర్గంలో నాయకులు ఏ నాయకుడినైనా సరే గొడవకు వచ్చేస్తున్నారు సార్.
వైసీపీ వాళ్ళని అంటే టీడీపీ వాళ్ళు గొడవకు వచ్చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు అంటే జనసేన వాళ్ళు గొడవకు వస్తున్నారు, జనసేన వాళ్ళు అంటే అన్ని పార్టీలు గొడవకు వచ్చేస్తున్నారు. మా పవన్ కళ్యాణ్ అంటావా అని ఒకరు అంటారు. ఏమంటే మేము ఏమన్నా మా ఇంట్లో అడిగామా? ఏమడిగాం? మా మత్స్యకారులు ఇల్లు పోతున్నాయి, సముద్రంలో కలిసిపోతుంది, ఒక ఇల్లు పోతే ఆడి ఆ కుటుంబం ఏమైపోవాలి అని ప్రాధేయపడుతూ మిమ్మల్ని అడిగినా కనీసం చేయకపోతే ఎలాగా? అందుకని ఇరవై ఒకటో తారీఖు దాకా చూస్తాం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాం, మిమ్మల్ని ఎన్నో కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఏదో నిధుల్లో మన చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, అవునే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఓ పది కోట్ల రూపాయలు, ఒక ఐదు కోట్ల రూపాయలు ఉప్పాడలో ఉన్న ఒక ఐదు వందల లారీలు కానీ ఎత్తే ఆ ఊరు ఆగుతుంది, కోనపాపపేట ఆగుతుంది. తర్వాత మీరు తెచ్చే మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల్లో మీరు శాశ్వతంగా కడతారో ఇంకోటి కడతారో అప్పుడు చెయ్యండి. అందాక మాత్రం ఈ నాలుగైదు రోజుల్లో కానీ పని స్టార్ట్ చేయకపోతే ఏమంటే మేము ఒకటే చెప్తున్నాం సార్, ఇసుపెక్కిపోయి ఉన్నాం.
పడిపోతుంది, మీ ఏరియాలో ఉన్న కోనపాప పడిపోతుంది. ఏ నిధులు తెచ్చేస్తారో ఆ నిధులతోటే ఈ రెండు ఊర్లు కాపాడి తర్వాత ఏం చేస్తారో చేయవలసిన బాధ్యత మీ మీద ఉందని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తూ మన మీడియా సోదరుల్ని ప్రాధేయపడి మిమ్మల్ని అడుగుతూ మన రేపు జరగబోయే ఉద్యమానికి మీరందరూ పూర్తిగా సపోర్ట్ చేస్తారని మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. నా పేరు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు, బీసీ ఉద్యమ నాయకుడిని. బీసీలకి ఎక్కడ అన్యాయం జరిగినా తోలు తీసి మేము మా హక్కులు మేము కాపాడుకుంటాం. రెండోది ఏమంటే తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిని, ఖచ్చితంగా మా హక్కులను కాపాడుకుంటాం, మా ఊర్ని కాపాడుకుంటాం, మాయాపట్నం కాపాడుతాం, కోనపాపపేట పేటాడతామని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్. Thank you sir.